జస్పిందర్ నరులా జననం పంతొమ్మిది వందల డెబ్బై నవంబరు పద్నాలుగు, ప్లేబ్యాక్ క్లాసికల్, సూఫీ సంగీతంలో భారతీయ గాయని. ఆమె హిందీ, పంజాబీ సినిమాలలో తన పనికి ప్రసిద్ధి చెందింది. ఆమె పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది చలనచిత్రం
ప్యార్ తో హోనా హై థా నుండి రెమో ఫెర్నాండెజ్ రిమో ఫెర్నాండిస్ తో ప్యార్ తో హోనా హై థా యుగలగీతం తర్వాత కీర్తిని పొందింది. దీనికోసం ఆమె పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉత్తమ నేపథ్య గాయనిగా ఫిల్మ్ఫేర్ అవార్డును గెలుచుకుంది.
మిషన్ కాశ్మీర్ రెండు వేలు, మొహబ్బతేన్ రెండు వేలు, ఫిర్ భీ దిల్ హై హిందుస్తానీ రెండు వేలు, బంటి ఔర్ బబ్లీ రెండు వేల ఐదు వంటి ఇతర విజయవంతమైన చిత్రాలలో ఆమె పాడారు. ఆమె సూఫీ సంగీతం, అలాగే గుర్బానీ, ఇతర సిక్కు మత సంగీతంలో గాయని కూడా. ముదాసిర్ అలీతో కలిసి ఆమె హిందీ మ్యూజిక్ వీడియో మౌలా అలీ అలీ లో పాడింది. రెండు వేల ఇరవై ఒకటిలో బి జసామ్ నైజీరియన్ అంతర్జాతీయ గాయని,
నిర్మాత ద్వారా అమెరికా నటుడు పాల్ రాసి పోల్ రేసి, స్విస్ నటి క్రిస్టినా జుర్బ్రూగ్ క్రస్టీనా సర్బ్రగ్, గాయని డయానా హోపెసన్ డైనా హోప్సన్ లతో సహా ఇతర ప్రపంచ సంగీత చిహ్నాలతో కూడిన మొదటి సార్వత్రిక క్రిస్మస్ సంగీత ప్రాజెక్టులో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించడానికి ఎంపికైంది.
రెండు వేల ఎనిమిదిలో ఆమె N D T V Imagine singing reality series Dhoom Macha De రెండు వేల ఎనిమిది లో భారతదేశపు
ఉత్తమ ప్రత్యక్ష ప్రదర్శనకారిణి టైటిల్ను గెలుచుకుంది.
జస్పిందర్ గాయనిగా కెరీర్ ప్రారంభించింది. ఆమె తండ్రి కేసర్ సింగ్ నరులా పంతొమ్మిది వందల యాభైలలో సంగీత స్వరకర్త. ఆమె తన తండ్రి కేసర్ సింగ్ నరులా వద్ద, ఆ తరువాత రాంపూర్ సహస్వాన్ ఘరానాకు చెందిన ఉస్తాద్ గులాం సాదిక్ ఖాన్
నుండి సంగీత శిక్షణ పొందింది.
ప్రారంభంలో జస్పిందర్ నరులా సినిమా పాటలకు దూరంగా ఉండి భజనలు, సుఫియానా కంపోజిషన్లు పాడటంలో నైపుణ్యం సాధించింది. కొన్ని సంవత్సరాల తర్వాత ప్రముఖ సంగీత దర్శకుడు కళ్యాణ్జీ సలహా మేరకు ఆమె ముంబైకి వెళ్ళింది. మాస్టర్, ఆర్ యా పార్, బడేమియా చోటేమియా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వంటి చిత్రాలలో ఆమెకు మంచి పేరు వచ్చింది. జానపద, భక్తిగీతాలు పాడడంలో రాణించిన ఆమె దుల్హే రాజా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, విరాసత్ పంతొమ్మిది వందల తొంభై ఏడు,
మిషన్ కాశ్మీర్ రెండు వేలు, మొహబ్బతీన్, బంటీ ఔర్ బబ్లీ వంటి విజయవంతమైన బాలీవుడ్ చిత్రాలకు ఆమె తన గాత్రాన్ని అందించింది.
వ్యక్తిగత జీవితం. ముంబైలో నివసిస్తున్న ఆమె ఢిల్లీకి చెందిన మీడియా కన్సల్టెంట్ని వివాహం చేసుకుంది. జస్పిందర్ నరులా తన పాఠశాల
విద్యను న్యూ ఢిల్లీలోని ఇండియా గేట్ వద్దనున్న గురు హరికిషన్ పబ్లిక్ స్కూల్లో చదివింది.
ఇంద్రప్రస్థ మహిళా కళాశాల నుండి సంగీతంలో ఆమె బి ఏ ఆనర్స్ పూర్తి చేసింది. ఆమె రెండు వేల ఎనిమిదిలో ఢిల్లీ యూనివర్సిటీ నుంచి హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో పీహెచ్డి పూర్తి చేసింది. ఆమె ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో ఆమ్ ఆద్మీ పార్టీలో చేరింది. అయితే కొంతకాలానికి ఆమె రాజీనామా చేసింది.